శ్రీకాకుళం జిల్లా మందస మండలం డబార్సింగి పంచాయతీ పరిధిలో పద్మాపురం గ్రామంలో ఘోర అగ్ని ప్రమాదం.
శ్రీకాకుళం జిల్లా మందస మండలం డబ్బార్సింగి పంచాయతీ పరిధిలో పద్మాపురం గ్రామంలో ఘోర అగ్ని ప్రమాదం. గ్రామంలో ఉన్న గిరిజనులు సమీపంలోని పొలాలకు వెళ్లగా ఒక పూరింటిలో అగ్ని ప్రమాదం జరిగి పక్కనే ఉన్న 4 ఇళ్లకు అగ్నికీలలు అలుముకున్నాయి. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించగా ఘటనా స్థలానికి మందస, పలాస అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
నా పేరు సవర్జ్యోతి, పద్మాపురం కాలనీ మాది, మందస మండలం, డబార్సింగి పంచాయతీ. ఎలా జరిగిందో అన్న విషయం మాకు తెలీదు. ఈరోజు ఊర్లో ఎవరు లేరు, పిల్లలు కూడా ఎవరు లేరు. ఇలా కాలిపోయింది, ఇల్లు మొత్తం కాలిపోయింది, డాక్యుమెంట్స్ మొత్తం కాలిపోయాయి. మరి ఏటి లేవు. నాలుగు ఇల్లు ఉన్నాయి, ఆ నాలుగు ఇల్లు కూడా మొత్తం కాలిపోయాయి. ఏవేవైతే ఇంట్లో ఉన్నాయో ఆ వస్తువులు మొత్తం కాలిపోయాయండి. ఏటి లేవు, తినడానికి ఏటి లేవు, బట్టలు లేవు. మళ్ళీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, భూమి పట్టా, సిలిండర్, గ్యాస్లు అన్నీ కాలిపోయాయండి. మరి దీనికి మీరు ఎలా అయినా హెల్ప్ చేస్తారని మా యొక్క విన్నపం.
పద్మాపురం కాలనీ గిరిజన కుటుంబాలు నాలుగు పూరిల్లో నివాసం ఉండేవారు. ఎవరు లేనప్పుడు 10:30, 11 ఓ క్లాక్ ఈలోన నాలుగు పూరీలు కాలిపోయింది. మాకు ఫోన్ చేస్తే వచ్చాము. వచ్చేటప్పుడు మొత్తం నాలుగు ఇల్లు కాలిపోయింది. ఇంట్లో ఉన్న వస్తువులు, సామాన్లు మరి ఏం లేదు. ఒక రూపాయి సామాన్లు కూడా తీయడానికి అవకాశం లేకుండా మొత్తం నష్టమైంది.